और गृह ज्योति स्कीम में सब लोगों के लिए 200 यूनिट बिजली मुफ्त में,
గృహజ్యోతి అనేటటువంటి పథకం ద్వారా 200 యూనిట్లు ప్రతి ఇంటికి ఉచితంగా కరెంటు ఇవ్వటం జరుగుతోంది. గట్టిగా చప్పట్లతో అభినందించాలి.
और 24 घंटे यहां पे हम बिजली की गारंटी देंगे।
24 గంటలు నాణ్యమైనటువంటి విద్యుత్తు మీకు అందించడం జరుగుతుంది.
इंदिरा अम्मा इंड्लू स्कीम में 5 लाख रुपए घर के कंस्ट्रक्शन के लिए,
ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా గృహం యొక్క ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వటం జరుగుతోంది.
और युवा विकासम स्कीम 5 लाख रुपए युवाओं के शिक्षा के लिए,
యువ వికాసం పథకంలో భాగంగా విద్యార్థులు చదువుకోవటానికి విద్యా భరోసా పేరిట 5 లక్షల రూపాయలు విద్యార్థులకు ఇవ్వటం జరుగుతోంది.
और हर मंडल में तेलंगाना इंटरनेशनल स्कूल।
ప్రతి మండల కేంద్రంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ పేరిట అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో పాఠశాలలు ఏర్పాటు చేయటం జరుగుతోంది.
बुजुर्गों को 4,000 रुपए महीने का पेंशन।
ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం చేయూత పథకంలో భాగంగా ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం జరుగుతోంది.
जहां भी कांग्रेस की सरकार आती है, हम जाके चीफ मिनिस्टर को एक बात कहते हैं,
ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా వెంటనే మేము స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక మాట చెబుతాం.
बीजेपी और बीआरएस जैसी पार्टी चुने हुए लोगों को पूरा फायदा पहुंचाती है।
బీఆర్ఎస్ లేదా భారతీయ జనతా పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా ఎంపిక చేసినటువంటి కొంతమందికి మాత్రమే ప్రయోజనం చేకూరుస్తాయి.
नरेंद्र मोदी अपने मित्र अदानी को पूरा फायदा पहुंचाता है
నరేంద్ర మోడీ గారు తన మిత్రుడైనటువంటి అదానీ గారికి లాభం చేకూరుస్తారు.
और केसीआर अपने परिवार को पूरा फायदा पहुंचाता है।
కేసీఆర్ గారు తన కుటుంబ సభ్యులకు పరిపూర్ణమైనటువంటి ఫలితాలను అందజేస్తారు.
तो हम चीफ मिनिस्टर से साफ कह देते हैं,
మేము కాబట్టి ముఖ్యమంత్రి గారితో స్పష్టంగా చెబుతాము,
जितना पैसा ये लोग अमीरों को देते हैं उतना पैसा हमारी सरकार गरीबों को देगी।
ఈ డబ్బులు ఏవైతే వీళ్ళు పథకాలు పెట్టిస్తున్నావో అంత సొమ్ముని మేము పేదవాళ్లకు అందజేస్తాము.
अगर वो 1 रुपया दिया अमीरों को, हम 1 रुपया गरीबों को देंगे,
వాళ్ళు 1 రూపాయి ఇచ్చినట్టయితే మేము అదనంగా ఇంకొక రూపాయి కలిపి ఇవ్వడం జరుగుతుంది.
सीधे बैंक अकाउंट के अंदर।
నేరుగా ఎవరి చేతికి ఇవ్వకుండా బ్యాంక్ అకౌంట్లలో వేయటం జరుగుతుంది.
और अभी हमने शुरू किया है, अभी शुरू किया हमने,
ఇప్పుడు వాటిని ప్రారంభించడం జరిగింది.
ये शुरुआत है।
ఇది కేవలం ప్రారంభం మాత్రమే.
भाइयों और बहनों, जब तेलंगाना बना हमने सोचा था पिछड़ों को, दलितों को, आदिवासियों को राजनीति में जगह मिलेगी।
సోదర సోదరీమణులారా, తెలంగాణ రాష్ట్ర కల సాకారమైన తర్వాత దళితులకు, మైనారిటీలకు, అణగారిన వారికి, బలహీనులకు లాభం ఈ తెలంగాణలో జరుగుతుందనుకున్నాము.
हमारा पहला कदम सरकार बनने के एकदम बाद जाति जनगणना करने का होगा, कास्ट सर्वे।
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జాతి జనగణన అంటే కులాల ప్రాతిపదికగా ఎంపిక చేయటం జరుగుతోంది, కులగణన చేయటం జరుగుతోంది.
हम जानना चाहते हैं इस देश में पिछड़े लोग कितने हैं, एससी कितने हैं, एसटी कितने हैं,
మేము తెలుసుకోవాలనుకుంటున్నాం ఈ ప్రాంతంలో వెనుకబడిన కులాలు ఎన్ని ఉన్నాయి, షెడ్యూల్డ్ తెగల వారు ఎంతమంది ఉన్నారు, షెడ్యూల్డ్ కులాల వారు ఎంతమంది ఉన్నారు.
और अगर पिछड़ों की आबादी 50% है तो उनकी भागीदारी 50% होनी चाहिए।
మన దగ్గర 50% మంది ఉన్నట్టయితే ఎవరు 50% ఉంటారో వారికి బడ్జెట్ నుండి 50% కేటాయింపులు చేయటం జరుగుతోంది.
भाइयों और बहनों, हमने पंचायती राज के लिए एक निर्णय लिया है।
సోదర సోదరిమణులారా, పంచాయత్ రాజ్కి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని మేము తీసుకోవటం జరిగింది.
ओबीसी रिजर्वेशन को हम 23% से 42% करने जा रहे हैं।
మేము ఓబీసీ రిజర్వేషన్లను 42% చేయబోతున్నాము.
24,000 नए नेता, पंचायत लेवल के नेता तेलंगाना में आएंगे।
జాగ్రత్తగా వినండి విషయం. పంచాయత్ రాజ్ వ్యవస్థలో మేము చెయ్యబోయేటటువంటి ఈ రిజర్వేషన్ల ఫలితంగా 24,000 మంది వెనుకబడినటువంటి తరగతులకు చెందిన కొత్త నాయకత్వం వస్తోంది.
भाइयों और बहनों, मैं कन्याकुमारी से कश्मीर तक चला।
సోదర సోదరి మణులారా, మీ అందరికీ తెలుసు, నేను భారత్ జోడోలో భాగంగా